హాయ్ వ్యూయర్స్, ఈ ఫ్రూట్ ఎప్పుడైనా తిన్నారా మీరు? దీని పేరు star fruit. ఇది స్లైసెస్గా కట్ చేసినప్పుడు స్టార్ ఆకారంలో ఉండడం వలన దీనికి ఆ పేరు వచ్చింది. దీన్ని తినే ముందు మనం ఒక గంట ఇలా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుని అప్పుడు తింటే ఒగరది తగ్గి బాగుంటుందన్నమాట. మరి ఈ star fruit సైంటిఫిక్ నేమ్ వచ్చేసి కారంబోలా. దీంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఇంకా ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. చూసారా, ఇలాగా స్టార్ ఆకారంలో ఉండి ఇది పచ్చిగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటుంది, అదే పండిన తర్వాత కొంచెం ఎల్లో కలర్లోకి మారి తీయగా ఉంటుందన్నమాట. దీన్ని మనం ఇలా స్లైసెస్గా కోసుకుని ఉప్పు కారం వేసుకుని తినచ్చు, లేదా పచ్చడి చేసుకుని తినచ్చు. ఇంకా డెజర్ట్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు, జ్యూసుల కింద కూడా తాగొచ్చు. అయితే దీన్ని కిడ్నీ జబ్బులు ఉన్నవాళ్ళు మాత్రం తినకూడదు.